హల్లెలూయా. దేవునికి స్తోత్రం. అందరికీ వందనాలు. అనుదిన ఆత్మీయ ఆహారముగా ఈరోజు దేవుని యొక్క వాక్యము రాజుల మొదటి గ్రంథం 17వ అధ్యాయం మొదటి వాక్యము. అంతటా గిలాదు కాపురస్తుల సంబంధియును తిష్బీయుడునైన ఏలియా ఆహాబు నొద్దకు వచ్చి, ఎవని సన్నిధిని నేను నిలవబడి ఉన్నానో ఇశ్రాయేలు దేవుడైన ఆ యెహోవా జీవంతోడు నా మాట ప్రకారముగాక ఈ సంవత్సరములలో మంచైనను వర్షమైనను పడదని ప్రకటించెను. దేవునికి స్తోత్రం. ప్రియ దేవుని సంగమా, ఇక్కడ రాయబడిన ప్రవక్త పేరు ఏలియా. ఏలియా అనే మాటకు అర్థము యెహోవా నా దేవుడు. దేవునికి స్తోత్రం. ఈ యొక్క ఏలియా ప్రవక్త ఆహాబు అనే రాజు దగ్గరకు వచ్చి చెప్తున్న మాట ఏంటంటే, వర్షమైనా మంచైనా పడదు యెహోవా జీవముతోడు అని దేవుని పేరన్న అది ప్రవచించినాడు అనమాట. అప్పుడు నిజంగా ఆ దైవజనుడు మాట్లాడే మాట ఎంత గంభీరమైనదంటే, ఎవని సన్నిధిని నేను నిలబడి ఉన్నానో, ఎవని సన్నిధిలో నేను నిలబడి ప్రకటిస్తున్నానో చూను, నీ రాజ్యంలో మంచు కానీ వర్షం కానీ పడదని చెప్పినాడు అనమాట. రాజుకు భయపడలేదు, దేవుని మాట ప్రకటించడానికి రాజు ఎదుట కూడా నిలబడినాడు ప్రవక్త. ఈ యొక్క ఆహాబు రాజు అంటే ఇశ్రాయేలు రాజు అనమాట. ఇశ్రాయేలు రాజు అంటే ఇశ్రాయేలు రాజ్యం. ఇశ్రాయేలు రాజ్యం అంటే 10 మంది రాజులు, ఇశ్రాయేలీలు 10 గోత్రాల వాళ్ళు. 10 గోత్రాలకు రాజు ఆహాబు. యూదా రాజ్యము అంటే 2 గోత్రాలకు రాజు అనమాట. ఇశ్రాయేలు రాజ్యము 10 గోత్రాల పైన ఉన్నటువంటి రాజు ఆహాబు. ఈ యొక్క యూదా రాజ్యం పైకి కూడా యూదా రాజ్యం పైన కూడా రాజు వచ్చేసి ఆ సమయంలో ఆహాబు ఇక్కడ పరిపాలిస్తే అక్కడ యెహోషాపాతు పరిపాలిస్తున్నాడు అనమాట. ఈ విధంగా ఆహాబు రాజు ఇశ్రాయేలుకు రాజు, యూదా రాజుగా యెహోషాపాతు ఉన్నారనమాట. ఈ యొక్క ఏలియా పరిచర్య కాలము వచ్చేసి క్రీస్తు పూర్వము 874 నుండి 841 మధ్యలో ఉండవచ్చు అనేదన్నమాట. తర్వాత ఈ యొక్క ఏలియా గారి పరిచర్య మొట్టమొదటిగా ఆ యొక్క ఆహాబు రాజు దగ్గరకు వచ్చి ప్రకటించటం ఫస్ట్ ఆయన ఒక్కటే మాటతో ఎవని సన్నిధిలో నేను నిలబడి ఉన్నానో, ఎవని సన్నిధిలో నేను నిలవబడి ఉన్నానో అని చెప్పి 3 సంవత్సరాలు దేశంలో కరువు, వర్షం పడదు అని ప్రకటించేస్తాడు. వర్షం పడదు, మంచు పడదు, ఆ రకమైనటువంటి కఠినమైన కష్టమైన కరువు రాబోతుందని ప్రకటిస్తాడు. ఈ యొక్క ఏలియా తల్లిదండ్రి గురించి కానీ, ఈయన ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ కానీ ఏది కూడా మనకు బైబిల్లో రాయించబడలేదు. ఈ యొక్క ఏలియా గారు మరి ఆ ప్రకటించి రాజు దగ్గర ప్రకటిస్తాడు. అది మొదటి రాజుల గ్రంథం 17:1 వచనంలో మనం ఇప్పుడు చదువుకున్నాం. రెండవదిగా ఆయన ఆ యొక్క ఆ కరువు కాలంలో దేవుడు ఆయనకు చెప్తాడనమాట, ఇక కెరీతు వారి దగ్గరికి వెళ్ళి నువ్వు అక్కడ దాగుకొని ఉండుము, అక్కడ ఉండుము అని చెప్పినప్పుడు, అక్కడ ఉన్నప్పుడు ఈ యొక్క కెరీతు దగ్గర కాకులు, ఆ వాగు దగ్గర ఈయన నివసిస్తున్నప్పుడు కాకులు తెచ్చి, కాకోలములు వచ్చి ఉదయం వచ్చి అస్తమయం వచ్చి రొట్టె మాంసం తెచ్చి ఆయనకి ఇచ్చిపోతా ఉన్నాయి. ఎంత గొప్ప కార్యము కదా అది. ఇటువంటి కార్యాలు చేయగలిగిన శక్తిమంతుడు ఒక్క దేవుడు మాత్రమే. కాకోలములు అపవిత్రమైనవి, కాకోలములకు మాంసం ఇష్టం, రొట్టె ఇష్టం అయినా ప్రవక్తను పోషించేటువంటి బాధ్యత కాకోలములకు అందిస్తే ఆ కరువు కాలంలో ఆ కాకోలంలో ఏలియాకు ఆ రొట్టె మాంసం తెచ్చి పెడతా ఉన్నాయి. ఎంత గొప్ప కార్యం కదా. ఇటువంటివి చేయగల సమర్థుడు దేవుడు. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని మాట ప్రకారం బ్రతికే వాళ్ళకి ఏ కరువులోనైనా ఆయన తన పిడికిలు విప్పి సమృద్ధితో పోషించగల సమర్థుడు. దేవునికి స్తోత్రం. అక్కడ కొంతకాలం ఉన్న తర్వాత మనకు ఈ భాగం వచ్చేసి ఈ కాకోలంల గురించి, కాకోలంలు తెచ్చి భోజనం పెట్టే ఈ భాగం వచ్చేసి రాజుల మొదటి గ్రంథం 17వ అధ్యాయం 3 నుంచి 7 వాక్యాల వరకు మనం చదువుకుంటాం. ఆ తర్వాత రాజుల మొదటి గ్రంథం 17వ అధ్యాయం 8 వాక్యం నుండి మనం సారేపాతు విధవరాలి గురించి చదువుకుంటాం. ఏలియా గారిని దేవుడు మళ్ళీ తిరిగి నువ్వు సారేపాతు అనేటువంటి ఊరికెళ్ళు, అక్కడ నువ్వు ఉండు, అక్కడ నువ్వు నిన్ను పోషిస్తానని చెప్తాడు దేవుడు. అక్కడికి వెళ్తే విధవరాలు మరి కట్టెలు ఏరుకొని ఆమె ఉంటుందన్నమాట. ఉన్నప్పుడు ఆమె దగ్గరికి వెళ్ళిపోయి నువ్వు నాకు ఒక రొట్టె చేసుకొని రాపోమని చెప్తాడనమాట ఈ యొక్క ఏలియా గారు. అప్పుడు ఆమె అంటది, అయ్యా నా దగ్గర ఏం లేదు, ఒక పిరికెడు పిండి ఉంది, కొంచెం బుడ్డిలో నూనె ఉంది అంటే, నువ్వు వెళ్ళి మొదటి అప్పం నాకు తీసుకొని రా అన్నప్పుడు ఆమె వెళ్ళి ఆయన మాట ప్రకారం, దైవజనుని మాట ప్రకారం పోయి ఆ విధవరాలు ఇంకా రొట్టె చేసుకొని మొదటి రొట్టె ఆయనకు పెడుతుంది అనమాట. ఇక ఆ పెట్టిన తర్వాత ఆ యొక్క కరువు కాలం అంతట్లో ఆ పిండి తక్కువ కాకుండా, బుడ్డిలో నూనె అయిపోకుండా మరి వారికి ఆ కరువు కాలం అంతట్లో దేవుడు ఆ కరువులో ఆమెను పోషిస్తాడనమాట. ఈ విధంగా ఉన్న తర్వాత ఆ యొక్క విధవరాలి కుమారుడు చనిపోతాడు. చనిపోయినప్పుడు ఆ విధవరాలి కుమారుణ్ణి ప్రాణముతో లేపుతాడనమాట ఏలియా గారు. విధవరాలి కుమారుడు చనిపోయినప్పుడు ఆ చనిపోయిన ఆ బిడ్డని తీసుకుపోయి మరి ప్రార్థన చేసి ఆయన ఆ గదిలోకి వెళ్ళి ఆ బిడ్డను కౌగలించుకొని ప్రార్థన చేసినప్పుడు తిరిగి ఆ బిడ్డ ప్రాణంతో లేపబడ్డం జరుగుతుందన్నమాట. ఈ విధంగా అద్భుతం జరుగుతుంది విధవరాలి కుమారుడి విషయంలో. తర్వాత వచ్చేసి మరి ఆ యొక్క ఈ ఏలియా గారు తిరిగి మళ్ళీ ఆహాబు దగ్గరకు వచ్చి చెప్తాడనమాట. ఆహాబు దగ్గరకు వచ్చి మీరు ఇశ్రాయేల్ అందరికి కూడా చెప్తాడు, మీరు ఎందుకు రెండు తలంపుల మధ్య ఎందుకు ఇట్లా ఉన్నారు? మీరు దేవుడు యెహోవా దేవుడైతే యెహోవానే మీరు పూజించండి, ఆరాధించండి, ప్రార్థించండి. లేదు బయలు దేవుడైతే బయలునే అనుసరించండి. ఎందుకు మీరు రెండింటి మధ్యలో ఊగులాడుతున్నారు? రెండింటి మధ్యలో ఎందుకు ప్రయాణం చేస్తున్నారు? ఏదో ఒకటి నిర్ణయించుకోండి. ఇటు యెహోవా దేవుడా, ఇటు బయలు దేవుడా, ఏదో ఒకటి నిర్ణయించుకోండి. సరే, ఇది నిర్ణయించడానికి మరి మీ ఒకటి చేద్దాము. మరి మీరు మీ బయలు తరపున మీరు రండి, నేను యెహోవా తరపున దేవుడని నేను నిరూపిస్తాను. ఎట్లా అంటే ఈ యొక్క మీ మీ బయలు మీ ప్రవక్తలందరూ అంటే దగ్గర దగ్గర బయలు దేవత ప్రవక్తలు 450 మంది, అషేరా ప్రవక్తలు 400 మంది, అంటే మొత్తము 850 మంది ప్రవక్తలు మీరు రండి, నేను ఒక్కడిని వస్తాను, కర్మేలు పర్వతం పైకి రండి అని చెప్తాడు. వచ్చిన తర్వాత అక్కడ బయలు ప్రవక్తలకు ఇక్కడ ఏలియాకు ఇద్దరికి కూడా ఇద్దరు మధ్యలో యుద్ధం. ఇప్పుడు ఎవరు దేవుడని నిరూపించాలి. ఎలా నిరూపించాలి? ఇప్పుడు ఒక ఆ ఎద్దును తీసుకొని దాన్ని మీరు ముందు మీరు చేయండి. బయలు అంటే అర్థము అగ్ని అన్నమాట. వాళ్ళకి ఇస్తాడు, మీరు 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 ఈ ఎద్దుపైకి మీరు మీ దేవుణ్ణి వేడుకున్నప్పుడు అగ్ని వచ్చి దాన్ని దహించాలి, అప్పుడు ఆ బయలు దేవుడు. నేను కూడా ప్రార్థన చేస్తాను, నా దేవుడు వచ్చి అగ్గితో కాలుస్తే నా దేవుడు దేవుడు, ఎవరు నిజమైన దేవుడో తేల్చుకుందామని చెప్పేసి ఇక చెప్తామంట. అది మనకు రాజుల మొదటి గ్రంథము 18వ అధ్యాయం 23వ వాక్యంలో మనం చదువుతాం. చూడండి, మాకు రెండు ఎడ్ల నీయుడి, వారు వాటిలో ఒకదాన్ని కోరుకుని దాన్ని తునకలుగా చేసి కింద అగ్ని ఏమీ వేయకుండానే దానిని కట్టెల మీద ఉంచవలెను. రెండవ ఎద్దును నేను సిద్ధం చేసి కింద అగ్ని ఏమీ వేయకుండానే దాన్ని కట్టెల మీద ఉంచుదును. తర్వాత మీరు మీ దేవత పేరును బట్టి ప్రార్థన చేయండి, నేనైతే యెహోవా నామమును బట్టి ప్రార్థన చేదును. ఏ దేవుడు కట్టెలను తగులబెట్టుట చేత ప్రత్యుత్తరం ఇచ్చునో ఆయనే దేవుడని నిశ్చయించుదాము రండని ఏలియా మరలా జనులతో చెప్పగా జనులందరూ ఆ మాట మంచిదని ప్రత్యుత్తరం ఇచ్చిరి. ఇలాగ ప్రత్యుత్తరం ఇచ్చి కర్మేలు పర్వతం పైకి వచ్చేసినారు. కర్మేలు ఆ పర్వతం, కర్మేలు అంటే అర్థం ఏంటంటే ఫలవంతమైన భూమి అని అర్థం. ఇక అక్కడికి వచ్చేసినారు వాళ్ళు బయలుదేవతలు, వాళ్ళు బయలుదేవత ప్రవక్తలు వచ్చేసినారు, ఇటు ఏలియా ప్రవక్త కూడా వచ్చేసినారు. ఇక ఈ బయలు ప్రవక్త ప్రవక్తలు, బయలుదేవత ప్రవక్తలు ఏం చేస్తున్నారు అంటే ఇంకా తమ దేవతను పిలుస్తున్నారన్నమాట. సిద్ధం చేసుకున్నారు, వాళ్ళు తీసుకున్న ఎద్దును తీసుకొని వాళ్ళు సిద్ధం చేసుకొని ఉదయం మొదలుకొని మధ్యాహ్నం వరకు బయలారా బయలారా అని పిలుస్తూ పిలుస్తూ కేకలు వేస్తున్నారు అనమాట. అయితే ఇక వాళ్ళు ఎంత ప్రార్థన చేసినా కూడా వాళ్ళ దేవుడు వినడం లేదు. అన్నీ మరి ఏలా అంటారు, నిద్రపోతున్నాడేమో, మార్గమధ్యంలో ఉన్నాడేమో, మళ్ళీ ఇంకోసారి గట్టిగా పిలవండి, గంతులేసి ఈ విధంగా కేకలేసి పిలుస్తారు, గంతులేసి పిలుస్తారు. ఇక కొట్టుకుంటారు, గీక్కుంటారు, ఇంకా కత్తులతో శస్త్రములతోనూ దేహాలు కోసుకుంటుంటారు. ఇలాగ ఎంత కోసుకున్నా కూడా వాళ్ళ దేవుడు దేవత దిగిరాడు ఆ అగ్నితో, ఆ కట్టెలతో ఆ దహన బలిని దహించడు. అయితే ఇక అస్తమయమైనప్పుడు అప్పుడు ఏలియా అంటారు, ఇంకా నేను ఈ సమయంలో నేను నా దేవుణ్ణి పిలుస్తాను, ఇంకా మీరు మీ సమయం అయిపోయింది, ఉదయం నుండి అస్తమయం వరకు వాళ్ళే చేస్తున్నారు, ఇప్పుడు ఇక నేను చేస్తానని ప్రకటించి వెంటనే ఆయన పడిపోయిన బలిపీఠాన్ని బాగు చేసి ఆ బలిపీఠం 12 రాళ్ళు తీసుకొని 12 రాళ్లను బాగా చక్కగా పేర్చి ఆ తర్వాత ఆ 12 రాళ్ల పైన ఆ యొక్క ఎద్దును ముక్కలుగా కట్ చేసి క్రమంగా పెట్టి ఆ తర్వాత 12 తొట్ల నీళ్లు చుట్టూరా కందకం దవించి నీళ్లు కూడా పోస్తాడు. ఆ ఎద్దు పైన కట్టెల పైన అంతా నీళ్లు పోసి అప్పుడు ఆ బలిపీఠం దగ్గర మళ్ళీ ఏలియా గారు ప్రార్థన చేస్తాడు. ఒక్కటే మాటనే ఏమంటారంటే, చూడండి, మనము మొదటి రాజుల గ్రంథం 18వ అధ్యాయము 36వ వాక్యం నుండి, అస్తమయ నైవేద్యం అర్పించు సమయమున ప్రవక్తయగు ఏలియా దగ్గరకు వచ్చి ఈలాగు ప్రార్థన చేశాను, యెహోవా అబ్రహాము ఇస్సాకు ఇశ్రాయేలుల దేవా, ఇశ్రాయేలీల మధ్య నీవు దేవుడవై ఉన్నావనియు నేను నీ సేవకుడనై ఉన్నాననియు ఈ కార్యములన్నీ నీ సెలవు చేత చేసి తిననియు ఈ దినమున కనపరచుము. యెహోవా నా ప్రార్థన ఆలకించుము. యెహోవా వైన నీవే దేవుడవై ఉన్నావనియు నీవు వారి హృదయములను నీ తట్టుకు తిరగజేయుదుననియు ఈ జనులకు తెలియనట్లుగా నా ప్రార్థన అంగీకరించుము. అతడు ఈలాగున ప్రార్థన చేయుచుండగా యెహోవా అగ్ని దిగి దహన బలి పశువును కట్టెలను రాళ్లను బుగ్గిని దహించి కందకముందున్న నీళ్లను ఆరిపోజేసెను. హల్లెలూయా. అప్పుడు ఎంత చూడండి, దేవుడు ఏలియా అంత ప్రార్థన చేస్తేనే, అంత చిన్న ప్రార్థన చేస్తేనే దేవుడు ఆలకించినాడు. వెంటనే అగ్ని దిగి వచ్చి దహించి వేసేసింది. దహన బలి పశువును, కట్టెలను, రాళ్లను, బొగ్గిని అంతటిని బూడిద చేసి పడేసింది. అప్పుడు జనులందరూ ఇశ్రాయేల్ అందరూ కూడా ఏమంటున్నారంటే, యెహోవాయే దేవుడు, యెహోవాయే దేవుడు అని కేకలేసినారు. అదే టైంలో ఏలియా అక్కడున్నటువంటి ఆ బయలు ప్రవక్తలను పట్టుకొని ఒక్కరిని కూడా విడిచిపెట్టకుండా అందరినీ కూడా చంపేస్తాడు. చంపేసిన తర్వాత ఇంకా ఏలియా మోకాళ్ళ మీద ఉండి మరి ఆహాబుకి చెప్తాడు, నువ్వు భోజనం చేయక ముందుగానే కర్మేలు పర్వతం నుండి నువ్వు పోయి నువ్వు ఇంటికి చేరక ముందే వర్షం పడుతుంది, గొప్ప వర్షం పడుతుంది అని చెప్పిన వెంటనే ఆహాబు రథం ఎక్కిపోతాడనమాట తన ఇంటికి. రథం ఎక్కుతూనే ఏలియా కూడా అతని కంటే ముందుగా వెళ్ళి ఉంటాడనమాట. ఆ విధంగా ఏలియా గొప్ప కార్యం చేసి దేవుడే నిజమైన దేవుడు అని నిరూపిస్తాడు. ఇది ఒక పరిచర్య చేసి తర్వాత వర్షం పడుతుంది. వర్షాన్ని కూడా ప్రార్థన చేసి ఇదిగో ఒక హస్తం పైకి వస్తూ ఉంది అని చెప్పినప్పుడు ఆ హస్తం పైకి వచ్చి వర్షం ఫుల్గా వర్షం పడుతుంది. 3 సంవత్సరాల కరువు, 3 సంవత్సరాలు వర్షం మంచు లేని ఆ ప్రాంతంలో వర్షం పడటం అనేది జరుగుతుంది అన్నమాట. తర్వాత ఇక ఈ వార్త ఇదంతా బయలు దేవుడు కాదని యెహోవా దేవుడని నిరూపించటము, ఇదంతా ఈ కార్యమంతా కూడా యెజెబెలు, ఆహాబు భార్య యెజెబెలు అనమాట. ఆ యెజెబెలుకు తెలియబడుతుంది. తెలియజేయబడినప్పుడు ఆ యెజెబెలు అంటే ఆ యెజెబెలు వార్నింగ్ ఇస్తుంది. ఆ యెజెబెలు వార్నింగ్ ఇస్తుంది ఎవరికి? ఏలియాకు వార్నింగ్ ఇస్తుంది. ఏమని అంటే, నువ్వు వీళ్ళందరినీ చంపేసినావు కదా, రేపు ఈ వేళకు నేను నీ ప్రాణం కూడా వారిలో ఒక ప్రాణం వల్ల చేస్తానని చెప్పి, ఇంకా ఒకవేళ చేయకపోతే నాకు గొప్ప అపాయం జరుగుతుందని చెప్తే ఆమె ఒక సవాల్ ఇడుస్తుంది, భయపెట్టిస్తుంది, వార్నింగ్ ఇస్తుంది. అప్పుడు ఈయన ఏలియా భయపడిపోయి ఇంకా వెళ్ళిపోతాడు. ఇంకా వెళ్ళిపోయి ఒక్క దిన ప్రయాణం అంతా అరణ్యంలోకి పోయి అక్కడ ఒక బదిరి వృక్షం కింద కూర్చుండి ఇంకా ప్రార్థన చేస్తాడు. దేవా యెహోవా, నా పితరుల కంటే నేను గొప్పవాడిని కాదయ్యా, ఇంక ఇంత మటుకు చాలు, నేను చెయ్యను, నన్ను తీసుకో అయ్యా, ఇంక ఈ ఆడ మనిషి చేతిలో చాచిపోవడం కంటే నువ్వు నన్ను తీసుకుపోవడం ఎంత మేలని ప్రార్థన చేస్తాడు. ఆ విధంగా ప్రార్థన చేస్తాడు. అంత గొప్ప కార్యం చేసిన ఏలియా ఒక చిన్న దానికి చిన్న ఆ యొక్క మరణం నాకు భయపడిపోతా ఉన్నాడు. ఒక ఆడ మనిషి ఇచ్చినటువంటి చెప్పాలంటే అదే ఆ యొక్క ధమ్కీకి అంటే అది భయపెట్టేదానికి ఆమె ఇచ్చిన దానికి భయపడిపోతాడు ఏలియా. మరణాపేక్ష కలిగిన వాడుగా ఉంటాడు. అప్పుడు ఆయన నిద్రపోతాడు. నిద్రపోతే అక్కడ ఒక దూత వచ్చి ఇంకా భోజనం పెట్టి బలపరుస్తుంది. మళ్ళీ పడుకుంటాడు. మళ్ళీ లేపుతుంది దూత, మళ్ళీ భోజనం పెట్టి లేయి, నీకు 40 రోజులు రాత్రి పగలు ప్రయాణం ఉంది, నువ్వు లేచి సిద్ధపడు అని చెప్పినప్పుడు సిద్ధపడి అక్కడ భోజనం తిని సిద్ధపడి ఇంకా హోరేబు కొండ అంటే దేవుని పర్వతం అని పేరు పెట్టబడిన హోరేబు కొండ. హోరేబు కొండనే సినాయి అని కూడా ఒకటే, హోరేబు అన్న సినాయి అన్న రెండు ఒకటే అన్నమాట. అక్కడికి చేరి అక్కడ ఒక గుహలో ఉంటాడు. ఇక్కడ నువ్వేం చేస్తున్నావు అని మళ్ళా దేవుడు అడుగుతాడు. దేవుడు అడిగితే మరి నీ ఇశ్రాయేలు వారు నిబంధన తోసేసినారయ్యా, ఇక నేను ఒక్కడిని రోషం కలిగి ఉన్నాను, నీ పక్షాన నేను పోరాడినాను అది ఇది చెప్తే మరి దేవుడు అంటాడు, సర్లే లేచి బయలుదేరు, 3 పనులు నువ్వు చేయి అని చెప్పి దేవుడు మాట్లాడతాడనమాట. దేవుడు మాట్లాడే తీరులో మొదట సుడిగాలి వస్తుంది, గాలి వచ్చినా కూడా దేవుడు ప్రత్యక్షం కాడు. భూకంపం వస్తుంది, ప్రత్యక్షం కాడు. ఆ తర్వాత మెరుపు పుడుతుంది కానీ ప్రత్యక్షం కాడు దేవుడు. ఆ తర్వాత నిమ్మలమైన వాతావరణంలో మెల్లటి స్వరంతో దేవుడు మాట్లాడతాడు. ఏలియాతో మాట్లాడతాడు. మాట్లాడి నువ్వు బయలుదేరి నువ్వు అనుకుంటున్నావు రోషం కలిగి నేను ఒక్కనే ఈ విధంగా చేశాను, నీ పక్షాన నేను ఒక్కనే నిలవన్నాను, అందరూ లేరు, ఎవరు లేరు నీ పక్షాన అనుకుంటున్నావు, కానీ నాకు ఆ యొక్క బయలుకు మోకాళ్ళున్నని వాళ్ళు, నోటితో వాని ముద్దు పెట్టుకొనని వాళ్ళు 7,000 మంది నాకు ఉన్నారు, వాళ్ళు దాచబట్టబడి ఉన్నారు అని చెప్పినాడు దేవుడు. అప్పుడు మరి షాక్ కదా, ఎవరు లేరు అనుకుంటూ ఉన్న పరిస్థితిలో ఏలియాకి 7,000 మంది ఉన్నసరికి అని చెప్తాడనమాట దేవుడు. గొప్ప దేవుడు మన దేవుడు, ఆయనకే మహిమ. అప్పుడు ఏలియాకి 3 పనులు చేసి పెట్టును అని చెప్పి మొదటిగా సిరియా దేశం మీద హజయేలుకు పట్టాభిషేకం చేసేటట్టు చెప్తాడు. ఆ తర్వాత యెహూకు పట్టాభిషేకం, నింషి కుమారుడైన ఇది అంటే ఇస్రాయేల్ వారి మీద యెహూకు పట్టాభిషేకం చేయమని చెప్తాడు. తర్వాత షాపాతు కుమారుడైన ఎలీషాకు అభిషేకం చేయమని చెప్తాడు అనమాట. ఈ విధంగా 3 పనులు చెప్పి నువ్వు ఇవి చేయమని చెప్తాడు. చెప్పినప్పుడు సరే ప్రభు అంటాడు. వచ్చి ఫస్టే షాపాతు కుమారుడైన ఎలీషాకి ఆయన దుప్పటేస్తాడు. ఆ దుప్పటేసిన వెంటనే ఆయన వెంటనే ఈ యొక్క ఏలియా వెంట వస్తారనమాట. ఆయన 12 అరకల పొలం దున్నుతూ ఉంటాడు. దాన్ని వదిలేసేసి భోజనాలు పెట్టేసి అందరికీ సేవకు అనేసి బయలుదేరి వచ్చేస్తాడనమాట. ఆ విధంగా ఏలియా వెంట ఎలీషా వచ్చేస్తారు. వచ్చిన తర్వాత ఇంకా మనము రాజుల మొదటి గ్రంథం 21 అధ్యాయంలో మనం చూసినట్లయితే ఈ యొక్క అహాబు భార్య యెజెబెలు రాజ్య పరిపాలన చేస్తూ ఉంటుంది. అంటే ఈ యొక్క అహాబు మంచమెక్కి కూర్చున్నాడు, భార్యకి పెత్తనం ఇచ్చేసినాడు, ఆమె ఊరంతా తిరిగేస్తూ ఉంది, ఆమె చేతిలోనే రాజ్యం అంతా ఉంది. ప్రతి చోట విగ్రహాలు పెట్టించింది, ప్రతి చోట విగ్రహారాధన చేపిస్తూ ఉంది. యెహోవా దేవుని యొక్క స్థలమే దేవుని రాజ్యమే అనేది కూడా లేకుండా ఆమె భయం లేకుండా అలా చేస్తున్నప్పుడు అహాబు నా దేవుడు అనేది ఆమెకు చెప్పకుండా, యెజెబెలుకు చెప్పకుండా ఆమె ఏది చేస్తే ఆమె చేసేదే చేసినట్టుగా చేసుకుంటా పోతా ఉంది. అంత స్వతంత్రం ఇచ్చేసినాడు. ఇంకా ఒకరోజు నాబోతు అనేటువంటి ఆయన ద్రాక్ష తోట కావాలి అని పోయి అడుగుతాడు. పోయి అడిగితే, అయ్యా నేను ఇయ్యను, ఇది నా పిత్రార్జితము, ఈ పిత్రార్జితం ఇయ్యకూడదు, ఇయ్యను అంటే, ఎందుకు ఇయ్యవు నాకు కావాలంటాడు. ఇయ్యను అంటాడు నాబోతు. అప్పుడు ఇంటికి వచ్చి మంచం మీద కూర్చొని అలుగుతాడు. అప్పుడు భార్య వచ్చి, ఏం నువ్వు అట్లా కూర్చున్నావు మంచం మీద, ఎందుకు అలిగి ఉన్నావు అంటే, ఇలాగ నాబోతు పొలం నేను అడిగినాను, పట్టణానికి దగ్గర ఉంది కదా అందుకని అడిగినాను, మరి నాబోతు ఇవ్వను అన్నాడు. అంటే నువ్వు రాజువు, నువ్వు అడిగితే ఇవ్వకపోతే నువ్వు మంచం ఎక్కి కూర్చుంటావా, సర్లే నీకు ఈ పొలం వచ్చేస్తుందిలే అని చెప్తుంది. అసలు ఒక రాజు అయి ఉండి ఒక ఆడామె చెప్తుంటే సరే అని దిగినాడు అని అంటే అంత స్వతంత్రం ఇచ్చేసినాడు. ఆమె ఏం చేసి నువ్వు ఏం చేసి నాకు ఆ పొలం ఇప్పిస్తావని కూడా అడగాడు. ఆ విధంగా చాలామంది కుటుంబాల్లో కూడా <clears throat> భర్త స్థానంలో భర్త ఉండడు, భార్య స్థానంలో భార్య ఉండదు. భర్త బాధ్యతలు భర్త చెయ్యడు, భార్య బాధ్యతలు భార్య చేయదు. భర్త బాధ్యత భార్య చేస్తూ, భార్య బాధ్యతలు భర్త చేస్తూ, ఇవన్నీ చేయకూడదు. ఎవరి బాధ్యతలలో ఎవరి ప్లేస్లలో దేవుడు ఒక నియమ నిబంధనలు పెట్టినాడు కాబట్టి ఆ యొక్క నియమ నిబంధనలోనే ఉండటం వల్ల ఒక క్రమంగా కుటుంబం వర్ధిల్లుతుంది అనమాట. ప్రియ దేవుని బిడ్డలారా, అలాగ లేకుండా ఆహాబు వాక్య విరుద్ధంగా నిలబడినాడు. ఎందుకంటే నాబోతు కూడా పొలం ఇవ్వకుండా ఎందుకు ఇవ్వనంటున్నాడు అంటే, ధర్మశాస్త్రం ప్రకారము పిత్రార్జితమును అమ్ముకోకూడదు, పిత్రార్జితం ఇయ్యకూడదు అనమాట. అది కూడా తెలిసి కూడా నాబోతు పైన ఈయన డిమాండ్ చేస్తాడు, నువ్వు ఇవ్వాల్సిందే అని. ఈ విధంగా ఉన్నప్పుడు ఈ యొక్క యెజెబెలు, నీకెందుకు రాదు, నువ్వు రాజు, ద్రాక్ష తోట వచ్చేసిందిలే అంటారు. ఇక పనికి మాలను ఒక సాక్షులుగా పెట్టుకొని ఇద్దరిని, ఇక నాబోతు ఇది చేసినాడు అది చేసినాడు అట్లా ఇట్లా పలికినాడు అని చెప్పేసి ఆయన మీద అబద్ధ సాక్ష్యాలు పెట్టించి ఇక నాబోతును రాళ్లతో కొట్టించి చంపేస్తుంది. నాబోతును కొట్టించి చంపించిన తర్వాత, నాబోతు చనిపోయిన తర్వాత ఆ ద్రాక్ష తోటని ఆహాబు స్వాధీనం చేసుకుంటాడు. ఈ విధమైనటువంటిది రాజ్యంలో ఇంత దౌర్జన్యం, ఇంత ప్రాణాలు తీసేటువంటి పరిస్థితులు చేస్తున్నప్పుడు భార్యను ఏ మాట అనకుండా ఉంటాడు ఈ ఆహాబు. అప్పుడు ఈ యొక్క మళ్ళీ ఈ యొక్క ఏలియా గారు మళ్ళీ వెళ్ళి ఆహాబుతో మాట్లాడతాడు. నువ్వు నాబోతు రక్తమును ఎట్లా పారించినావో అలాగ నీ రక్తం కూడా పారుతుంది, నీ రక్తము కుక్కలు తింటాయి, నీ రక్తం కుక్కలు నాకుతాయని చెప్పి వెళ్తాడనమాట. అప్పుడు అంటాడు, పగవాడా, నా పగవాడా, నీ చేతిలో నేను చిక్కినానా అని ఈ యొక్క ఆహాబు అంటాడు. అయినా కానీ ఇంకా ఏలియాని ఏం చేసుకోలేడు, ఎందుకంటే ఆయన దేవుని ప్రవక్త కదా. నువ్వు నాకు ఇలాగా చేస్తా ఉన్నావు, నువ్వు నాకు పగవాడిగా ఉన్నావు అంటే నేను నీకు పగవాడిని కాదు, నువ్వు దేవునికి విరుద్ధంగా ఉన్నావు, నువ్వే దేవునికి పగవాడిగా బ్రతుకుతున్నావని హెచ్చరించి ఆహాబును వెళ్ళిపోతాడనమాట.
దేవుని సంగమా, దేవుని పిల్లలుగా దేవునికి ఇష్టకరంగా బ్రతకాలా, దేవుణ్ణి సంతోషపరచాలా, దేవుడి అసలు రాజ్యం ఇచ్చినాడు, రాజ్యాన్ని దేవునికి ఇష్టంగా పరిపాలించాలా. ఈ అహాబు అసలు ఈ అహాబు గురించి రాయబడిన ఒక మాట మనం చూస్తే మొదటి రాజుల గ్రంథం 21వ అధ్యాయం 25వ వచనంలో, తన భార్య అయిన యెజెబెలు ప్రేరేపణ చేత యెహోవా దృష్టికి కీడు చేయ తన్ను తాను అమ్ముకుని అహాబు వంటి వాడు ఎవ్వడునూ లేడు. చూడండి, అమ్ముకున్నాడంట. ఎందుకు? దేవునికి కీడు చేయడానికి, దేవుని దృష్టికి కీడు చేయడానికి ఎలాంటి ప్రవర్తన కలిగి ఉన్నాడో చూడండి. ఏలియా గద్దించేసరికి అప్పుడు మళ్ళా పశ్చాత్తాపడి గోనెపట్ట కట్టుకుని ఉపవాసం ఉండి ప్రార్థన చేసుకుంటాడు, ఇంకా వేడుకుంటాడు అనమాట. సరే నీ కాలమందు జరగదులే, తర్వాత జరుగుతుందిలే అని చెప్పేస్తాడనమాట. ప్రియ దేవుని సంఘం, ఆ తర్వాత ఇక ఆహాబుకు దేవుడు దయ చూపటము, తర్వాత వచ్చేసి ఈ విషయాలన్నీ కూడా ఈ రాజుల గ్రంథంలో రాయబడిన ఈ విషయాలన్నీ కూడా మళ్ళీ మనము దినవృత్తాంతములు 2వ దినవృత్తాంతములు 21:12 నుండి కూడా మనము చదువుకోవచ్చు అన్నమాట. ఈ విధంగా రాజుల ఈ యొక్క అహాబు రాజు కాలంలో ఏలియా గారు చేసిన పరిచర్య, ఏలియా గారు చేసిన పరిచర్య అర్థం చేసుకుందాం. యేసయ్య నీకు వందనాలు. ఏలియా గారి గురించి కొంత ధ్యానించుకోవడానికి ఇచ్చిన భాగ్యాన్ని బట్టి మీకు వందనాలు. పౌరుషం కలిగి రోషం కలిగి నీ కొరకు బ్రతికిన ఏలియా గారినైనా అటువంటి ఆత్మీయ స్థితి, ఆత్మీయ బలము, వాక్య జ్ఞానంతో వింటున్న వారిని నింపండి తండ్రి. నీ కొరకై బ్రతుకున్నట్లు సహాయం దయచండి. ఎక్కడ నిలవన్నా నీ సన్నిధి ఉంటుందనే ధైర్యము కలిగిన బిడ్డలుగా నిలబెట్టండి తండ్రి. ఏ పరిస్థితిలోనైనా దేవుడు పోషించగలడనే విశ్వాసంతో నిలబెట్టండి. నీ పక్షం నిలబడినప్పుడు నీవు గొప్పగా ఎత్తుకుంటావని, నువ్వు గొప్పగా తోడుంటావని, ప్రతి విషయాల్లో నీ పిల్లలకి నువ్వు సహాయం చేసే దేవుడు అని, విడిచిపెట్టని దేవుడు అని నేను తెలుసుకొని నీ మార్గంలో ప్రతి బిడ్డ నడుచున్నట్లు, రాక కొరకై సిద్ధపడినట్లు, ఎత్తబడాలనే ఆలోచనలు కలిగి బ్రతుకున్నట్లు సహాయం దయచేయమని యేసు పరిశుద్ధ నామములో అడుగుతున్నాం మా తండ్రి. Amen, amen, amen. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రవేశనామానికి సంపూర్ణ విజయం కలుగును గాక. Amen, amen, amen. Good morning, praise Lord. దేవుడు మళ్ళీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమెన్.